Jayaprakash Narayan College of Engineering మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Jayaprakash Narayan College of Engineering, NAAC accredited UGC autonomous college, Mahabubnagar. Welcoming 28 batch of BTech students. Courses offered: BTech, MTech, MBA, MCA and Polytechnic. Counselling code JPNE.
వేతనాలు చెల్లించకుండా వేధింపులకు గురి చేస్తున్న సాయి సెక్యూరిటీ సర్వీసెస్ ఏజెన్సీని.
నా పేరు Suresh, Telangana medical contract workers union రాష్ట్ర కార్యదర్శి. ఇవాళ పెద్ద పండుగ అయినటువంటి, తొలి పండుగ అయినటువంటి పండుగ ఉగాది పండుగ. ఈ పండుగకు ఆసుపత్రుల్లో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి sanitation, patient care, security supervisor కార్మికులకు చెల్లించాల్సినటువంటి పెండింగ్ జీతాలు ఇక్కడ నిర్వహణ చూసేటటువంటి Sai security agent services agency వాళ్ళు జీతాలు చెల్లించకుండా కార్మికుల్ని పండుగ పూట పస్తులు ఉంచడం అనేటటువంటిది జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. ఇవాళ కార్మికులు ఇక్కడ 99% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలు రోగుల మలమూత్రాలు ఎత్తిపోసి సేవ చేసేటటువంటి కార్మికులకు వేతనాలు చెల్లించకపోవడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి అంశం. ఇవి నిజంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ రాలేదంటే ఇవాళ తెలంగాణలో కొత్తగా అధికారంకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు 4 నెలలకు సరిపడేటటువంటి వేతనాలు మొన్ననే రిలీజ్ చేసి దాదాపు 4-5 రోజులు గడుస్తూ ఉన్నా కూడా ఇవాళ వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు చెక్కులు కాలేదు, అది కాలేదని చెప్పేసి కుంటి సాకులు చెప్పి కార్మికులకు వేతనాలు చెల్లించకపోవడం అనేటటువంటిది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ పండగ చేయాలా వద్దా అనేటటువంటి పద్ధతుల్లో నిన్నటి వరకు మేము చాలా రిక్వెస్ట్గా ఏజెన్సీ వాళ్ళని ఖచ్చితంగా వేతనాలు చెల్లించాలంటే రాత్రి వరకు కూడా 9 గంటల వరకు కూడా చెల్లిస్తాం చెల్లిస్తాం వేస్తామని చెప్పేసి అప్పుడు ఇప్పుడు అని దాట వేసేటటువంటి తీరు నిరసిస్తూ రోజు కార్మికులు పండగ పూట పస్తులు ఉండలేక ఇక్కడనే భక్ష్యాలు చేసుకొని నిరసన భక్ష్యం అనేటటువంటి కార్యక్రమానికి ఇవాళ ఏఐటీసీ ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ కార్మికుల్ని పొట్టగొట్టేటటువంటి పద్ధతుల్లో ఉన్నటువంటి సాయి సెక్యూరిటీ ఏజెన్సీని వెంటనే రద్దు చేయాలి. కార్మికులు వేధింపులకు గురి చేసేటటువంటి సాయి సెక్యూరిటీ సర్వీసెస్ ఏజెన్సీని రద్దు చేయాలనేది అనేక పర్యాయాలు వైద్య శాఖ అధికారులకు, కలెక్టర్ గారికి, ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇవాళ ఒక వాళ్ళపైన కపటి ప్రేమ నటిస్తూ వాళ్ళని యాక్షన్ తీసుకుంటామంటారు తప్ప వాళ్ళపైన యాక్షన్లు తీసుకున్నటువంటి నేపథ్యంలోనే ఇవాళ కార్మికులు పండగ పూట ఇవాళ ఆసుపత్రిలో శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రిక్వెస్ట్ ఇంకోటి కూడా ఏం చేయడం జరిగిందంటే, కనీసం పూర్తిగా ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళకన్నా అడ్వాన్స్గా ఒక 5,000 10,000 ఇస్తానా పండుగ చేసుకుంటారంటే కూడా చేయనటువంటి పరిస్థితి. ముందే తెలుసు ఈ మాసంలో ఏప్రిల్ మాసంలో అత్యంత పెద్ద పండుగ ఉగాది కానీ, అదే రకంగా రేపు 11, 12 తారీఖులు జరిగేటటువంటి రంజాన్ కానీ, అదే లెక్క గుడ్ ఫ్రైడే లాంటి కూడా ఇదే నెలలు రావడం అనేటటువంటి ఉన్నప్పటికీ కూడా కావాలని కార్మికులు ఇబ్బంది పెట్టేటటువంటి పద్ధతులు ఏజెన్సీ వాళ్ళు చాలా రకమైన పద్ధతులు ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము సూపరింటెండెంట్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, తక్షణమే కార్మికులకి వేతనాలు అందించే పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలా, లేకపోతే వేతనాలు చెల్లించే వరకు ఈ సమ్మె, మీ మెరుపు సమ్మె యథావిధిగా కొనసాగుతుందని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇందులో భాగంగా ఏం చేసిందని చెప్పలేరా?
అదే రకంగా ఇవాళ ఇక్కడనే నిరసన భక్ష్యం ఇక్కడనే భక్ష్యాలు చేసుకొని ఇక్కడనే వంట వార్పు కార్యక్రమాన్ని కూడా మేము శ్రీకారం చుడతా ఉన్నాం. వెంటనే ఇక్కడికి అధికారులు వచ్చి ఈ సమస్యను పరిష్కారం చేయాలనేది విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వేతనాలు చెల్లించకుండా వేధింపులకు గురి చేస్తున్న సాయి సెక్యూరిటీ సర్వీసెస్ ఏజెన్సీని.